The Bible lesson for today's meditation is taken from the book of Isaiah chapter nine verse two. The people that walked in darkness have seen a great light. They that dwell in the land of the shadow of death, upon them has the light stand. Light shined. తెలుగులో కూడా విందాం. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం రెండవ వచనం. చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించెను. ప్రార్థించుదాం. కృపగల ప్రభువా, ఈ ఉదయకాలము వాక్య ధ్యానంలో మాతో ఉండమని, మాతో మాట్లాడమని యేసు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. డియర్లీ బిలవడ్, ప్రభునందు ప్రియమైన వారలారా, ఈనాటి నుంచి రాబోయే కొద్ది దినముల వరకు నిరాశలో నిరీక్షణ అనేటువంటి ప్రాముఖ్యమైన నిరీక్షణతో కూడినటువంటి ధ్యానములను ధ్యానిస్తూ ఉన్నాం. ఇందులో నేటి ధ్యానంలో చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగును చూచెదరు అనేటువంటి విషయాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియమైన వారలారా, people who walk in darkness have seen a great light. చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగును చూచి ఉన్నారనేటువంటి మాట. సృష్టి ప్రారంభంలో దేవుడు చేసినటువంటి సృష్టిలో మొట్టమొదటిది కార్యము వెలుగును. వెలుగు భూమి మీదకి రావడము, అన్ని సమస్తము కనబడేటువంటి స్థితి, సమస్తము కనబడేటువంటి పరిస్థితి, అన్నీ అవగాహన చేసుకొని అన్నీ అర్థం చేసుకోగలిగినటువంటి లక్షణము వెలుగులో ఉంది. మానవ పురోగతిలో వెలుగుపై ఆధారపడి నాగరికత పెరిగినట్లుగా చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఆ అగ్నిని తయారు చేసుకోవడము, అగ్నిని సిద్ధపరచుకోవడము మానవుడు కనిపెట్టినాడో మానవ మనుగడ పెరిగింది. అంత మాత్రమే కాకుండా సృష్టిలో సూర్యరశ్మితో, వెలుగుతో మన జీవన ప్రక్రియ ప్రారంభమవుతా ఉంది. మనలో ప్రతి ఒక్కరు కూడా సూర్యరశ్మిలో, సూర్యుని కింద మనం ఉంటా ఉన్నాం. సూర్యుని కింద పనిచేయాలి మానవులు, సూర్యునిలో గడపాలి, వెలుగులో ఉండాలి. ఆ వెలుగు మానవ జీవితానికి ప్రాముఖ్యమైంది. ఈ వెలుగుని ఆధారం చేసుకొని సృష్టి క్రమం ముందుకు సాగుతుంది. చెట్లు ఎదగాలంటే సూర్యరశ్మితో ఫోటోసింథసిస్ జరగాలి. ఈ రీతిగా సూర్యరశ్మి చాలా ప్రాముఖ్యమైపోయింది. సృష్టి ఆదిలో వెలుగు భూమి మీదకి వచ్చినప్పుడు ఎటువంటి పరిస్థితి ఉండెనో, ఈరోజు చీకటిలో, నిరాశలో, నిస్పృహలో నడుస్తున్నటువంటి వారికి, ప్రాముఖ్యంగా గలిలయ ప్రాంతంలోని వారికి, గలిలయ ప్రాంతము దేవుని వాక్యంలో చూస్తే వెనుకబడినటువంటి వారు, వెనుకబాటులో ఉన్నటువంటి వారు, శ్రమలో ఉన్నటువంటి వారు, సొసైటీలో కొంత బాధలో, కష్టంలో వెనుకబడినటువంటి తరగతుల్లో వారు, ఆ బాధల్లో ఉన్న వారందరికీ గొప్ప వెలుగు, నిరీక్షణతో కూడినటువంటి వెలుగు, ఆనందంతో కూడినటువంటి వెలుగు, సంతోషంతో కూడినటువంటి వెలుగు వారిపై ప్రకాశించింది. వెలుగు, ఆనందము, సంతోషమైతే చీకటి భయానికి సూచన. చీకటి అజ్ఞానానికి సూచన, చీకటి వెనుకబాటుతనానికి, చీకటి నిస్సహాయతకు సూచనగా కనబడుతుంది. నిస్సహాయతలో, భయాల్లో, కష్టంలో, వేదనలో ఉన్నడుస్తున్న ప్రజలకు గొప్ప వెలుగు ఉదయించింది. మామూలు వెలుగు కాదంట. కొన్ని సందర్భాల్లో చీకట్లో మన ఇంట్లో కరెంట్ పోయినప్పుడు వెలిగించుకున్న క్యాండిల్ కొంతవరకు వెలుగునిస్తూ ఉంది, అంత మాత్రమే చూడగలుగుతా ఉన్నాం. కానీ గొప్ప వెలుగు అనేది సమస్తము కనబడేటువంటి స్థితి. మనకి తేలిగా అర్థం అవ్వాలంటే క్రికెట్ స్టేడియంలో రాత్రి పూట క్రికెట్ ఆడడానికి మనం పెట్టుకున్న చిన్న చిన్న లైట్లు పెట్టరు. పగలు వెలుతురు ఎంత ఉందో అంత లైట్లు ఉంటాయి. అందుకే కెమెరాలో, టీవీలో మ్యాచ్ చూసుకునేటోళ్ళకి పగలు రాత్రి పెద్ద తేడా కనబడదు. ఒక నీడ తప్ప ఆ స్టేడియంలో ఇంకేం కనబడదు. అంత వెలుగు, చాలా ప్రకాశమైనటువంటి వెలుగు, సమస్తం కనబడేటట్టుగా. బాల్ ఎక్కడికి వెళ్ళినా ఇంత చిన్న బంతి అన్ని కెమెరాల మధ్యలో కనబడడానికి పూర్తి వెలుగు, ప్రతి అడుగు ప్రతి చోట కనబడేంత వెలుగు, విస్తారమైన వెలుగు, గొప్ప వెలుగు. నిరీక్షణ లేని ప్రజలు, బాధలో దుఃఖంలో ఉన్న ప్రజలకి, వెనుకబాటులో ఉన్న ప్రజలకి, ఇబ్బందిలో ఉన్నటువంటి ప్రజలకి దేవుని వెలుగొచ్చింది. మరి ప్రాముఖ్యంగా గలిలయలో వారి కొరకు ప్రార్థించు వారు లేరు. చాలా బీద కుటుంబాలు, నిస్సహాయతలో ఉన్నటువంటి వారు, ఆదరించువారు లేరు, పరామర్శించువారు లేరు, ప్రార్థించువారు లేరు. అటువంటి వారి మధ్యలోకి యేసు ప్రభుల వారు వచ్చినారు. వారి జీవిత కాలంలో ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి ఒక మార్గదర్శి కావాలి, వారికి ఒక స్నేహితుడు కావాలి, వారికి ఒక ప్రేమను అందించే వ్యక్తి కావాలి, వారిని ఆదరించే వ్యక్తి కావాలి. అది యేసు జననం వల్ల వారి జీవితాల్లోకి వచ్చింది. ప్రేమైన వారులారా, ఆ ప్రేమ మనల్ని వెతికి వచ్చిన ప్రేమ, మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరకు వచ్చిన ప్రేమ, మనల్ని ఆహ్వానించి అక్కున చేర్చుకున్నటువంటి ప్రేమ. ఆ ప్రేమ నిన్ను నన్ను వెతుకుతూ మన మధ్యలోకి వచ్చినది. ఆ చీకట్లో ఉన్న ప్రజలు, ఎంతో నిరాశలో జీవించిన వారికి వెతుక్కుంటూ వచ్చినటువంటి గొప్ప ప్రేమ. అందుకే యేసులో అనేకులు ఆనందించినారు. గలిలయ ప్రాంతంలో, నజరేతు ప్రాంతంలో, చుట్టుపక్కల అనేక ప్రాంతాల్లో ప్రభు దగ్గరికి విస్తారమైన జన సమూహాలు రావడానికి గల కారణం ఆయనలో వారు కనుగొన్నటువంటి నిరీక్షణ, యేసులో వారు చూసిన వెలుగు, యేసులో వారు పొందినటువంటి ఆనందం, వారిని మారి సరైన ప్రభు మార్గంలో నడిపించే మార్గదర్శి, వారిని ప్రేమలో బలపరిచే వ్యక్తి, ప్రేమనందించి ఆదరించే వ్యక్తి, సహాయం చేయువాడు, స్నేహంతో ప్రేమ హస్తాన్ని ఇచ్చినటువంటి దేవుడు. ఈ ఉదయకాలము ఎన్నెన్నో భయాల మధ్యలో, ఎన్నెన్నో నిరాశల మధ్యలో కొనసాగిపోయే మనకు ప్రభు ఇచ్చే ధైర్యం అదే. ఎన్నో చీకటి భయాలు, ఎన్నెన్నో బాధలు, వాటన్నిటిలో ప్రభు ధైర్యం ఇస్తూ మనల్ని బలపరుస్తూ నడిపిస్తున్నారు. ఆ దేవాది దేవుడు ఈ దినమంతటా మనకు ఆయన వెలుగుతో నిండిన దీవెన సమాధానం అందించునుగాక. ఆమెన్. ప్రార్థించుదాం. మహోన్నతుడా, కృపగల ప్రభువా, ఈ ఉదయకాలం మీ సన్నిధిని మాతో ఉంచినందుకు వందనాలు. రాన్న కాలమంతట్లో, మరి విశేషంగా ఈ దినమంతట్లో మీ సన్నిధి నడిపింపు దయచేయమని యేసుపేట ప్రార్థిస్తున్నాం. ఆమెన్.